ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. దేవుని ప్రేమకు ఉన్న అత్యంత మనోహరమైన సుగుణాలలో ముఖ్యమైనది ఏమిటంటే నిత్యము నిలచి ఉండడమే. భూమి పునాదులు వాటి స్థానాన్ని తప్పినా మన కృపగల యెహోవా నిబంధన గాని ఆయన దయగాని ఆయన ప్రజల మీద ఉండకుండా తప్పిపోదు. ఆత్మావేశం ద్వారా ప్రకటింపబడిన ఈ స్థిరమైన నమ్మకం బట్టి నా ప్రాణం ఎంతగా సంతోషిస్తుందో చెప్పలేను. ఈ సంవత్సరం దరిదాపు గడిచిపోయింది. నా జీవిత దినాలు కూడా తరిగిపోతున్నాయి. కానీ నా ప్రభువు ప్రేమలో మార్పు లేదు. పాత దీపాల స్థానంలో క్రొత్త దీపాలు ఉంచబడుతున్నాయి. ప్రతి దానిలో నిరంతరం మార్పు జరుగుతూనే ఉంటుంది. కానీ మన ప్రభువు ఎప్పటికీ అలాగే ఉంటాడు. భూకంపం వచ్చినప్పుడు పర్వతాలు సహితం బోర్లా ద్రోయబడతాయి. కానీ నిత్యుడైన దేవుని మీద ఏ శక్తి ప్రభావం చూపలేదు. గడచిపోయినదేదైనా, గడుస్తున్నదేదైనా, భవిష్యత్తులో రాబోయేదేదైనా నా దేవుడు నా మీద జాలిపడకుండా చేయలేదు. నా ప్రాణమా, శాశ్వతమైన ప్రభు దయలో విశ్రాంతి తీసుకో. ఆయన నిన్ను తన సొంత వ్యక్తిగా చూసుకుంటాడు. నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకో. దేవుడు ఎప్పుడూ దానిని తలపోసుకుంటూనే ఉంటాడు. కాబట్టి నువ్వు కూడా దాన్ని ఎప్పుడూ తలపోసుకునేలా చూసుకో. నీ దేవునిగా ఉంచానని, నిన్ను తన ప్రజలలో ఒకనిగా చేసుకుంటానని స్వయంగా మహిమగల దేవుడే యేసుక్రీస్తు ద్వారా ప్రమాణం చేశాడు. దేవుని దయ, దేవుని నిబంధన ఈ రెండు ఖచ్చితమైనవి, శాశ్వతమైనవి అని తెలుసుకొని ఈ మాటలపైనే నువ్వు జీవించు. నిత్యత్వం కూడా వాటిని నీ దగ్గర నుండి తీసివేయలేదు.